సమాచార హక్కు చట్టం ఆర్టీఐ ఏర్పడి ఇరవై సంవత్సరాలు కావస్తుంది. రెండు వేల ఐదులో ఇది చట్టంగా ముందుకొచ్చింది. ఏ పౌరుడైనా ప్రభుత్వం నుంచి ఏ రకమైన సమాచారమైనా తీసుకునేటువంటి హక్కు కల్పించబడ్డ రోజు. ఈ సమాచార హక్కు చట్టం ద్వారా ప్రజలు ప్రభుత్వంలో భాగస్వామ్యం కావడం, పారదర్శక పాలన, అవినీతిని నిరోధించడానికి, అనేక రకాల అక్రమాలని బయట పెట్టడానికి ఈ చట్టం ద్వారా ప్రజలు ఆ రకంగా సమాచారాన్ని సమీకరించుకోవడానికి పనికొస్తున్నటువంటి ఒక ముఖ్యమైన చట్టం ఇది. ప్రజలకు బలాన్ని ఇచ్చినటువంటి చట్టం. ఈ చట్టం వచ్చి ఇరవై ఏళ్ళు అవుతున్న సందర్భంగా దీన్ని మరింత విస్తృతం చేయాలి, మరింత ఎక్కువ మంది ప్రజలు వాడుకోవాలి. ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించడానికి ప్రభుత్వంలో జరుగుతున్న లుకలుకు, పరిపాలన లోపాలు లేదా అక్రమార్కుల్ని బయటికి లాగడానికి ఇవన్నిటి కూడా ప్రజలకు ఇచ్చినటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఆయుధం ఈ R T I act two thousand five. దీన్ని మరింత విస్తృతంగా వాడుకుందాం. ఈరోజు ఆ రకంగా ప్రతిని తీసుకొని ముందుకు సాగుదాం.